వైశాఖ బ్రహ్మోత్సవాలు మా వెంకటేశ్వర స్వామి గుడిలో వైశాఖ బ్రహ్మోత్సవాలు ఎంత బాగా చేస్తారండి. అన్ని రకాల యాగాలు అయిపోయినాయి. సుదర్శన హోమం, చండీ యాగం అన్నీ అయిపోయినాయి అంట. నేను ఏదో కాస్త హడావుడిలో ఉండడం వల్ల నాకు తెలవల. ఈ వాటితోటి హోమాలు అవన్నీ అయిపోతాయంటండి. వెంకటేశ్వర గుడిలో చాలా బాగా చేస్తారండి. ఏ ఉత్సవాలైనా సరే, ఏటా జరిగే ఉత్సవాలన్నీ ప్రతిదీ కూడా తప్పకుండా వైశాఖ బ్రహ్మోత్సవాలు కానీ, పండగ సప్త సప్తాహాలు కానీ, శ్రావణ మాసంలో కళ్యాణోత్సవాలు కానీ, పారాయణాలు అన్నీ కూడా చాలా చాలా బాగా చేస్తారండి పంతులు గారు. ఇందులో పెద్ద పూజారి పెద్ద పూజారి గారి పేరు మారుతి గారు. ఆయన అన్ని శాస్త్రోక్తంగా చాలా బాగా ముందుండి నడిపిస్తారండి ప్రతిదానికి. చూసారా యాగ పంట ఎంత బాగా వచ్చిందో. సుదర్శన హోమం అయిపోయి చక్ర స్నానం అవన్నీ అయిపోయాక లాస్ట్లో ఇవన్నీ అందరికీ పంచుతారండి. చాలా బాగా పంచుతారు అందరికీ. పేరు పేరున పలకరించి ఆయన నోటారా బాగున్నారా అమ్మ అని అడిగి ఆయన పంచుతారు చూడండి. అసలు అది భలే బాగుంటుందండి. వెంకటేశ్వర మా వెంకటేశ్వర కూడా చక్కగా చిన్నగా భలే అందంగా ఉంటారు. ఎండాకాలంలో ఒక రోజున ఆయనకి వెనపూస కూడా అలంకరిస్తారండి. వెనపూస అనే ఉంది, డ్రై ఫ్రూట్స్ అలంకారాలు చాలా రకరకాలు. శుక్రవారం నాడు కూడా భలే చేస్తారండి, చాలా బాగా చేస్తారు. శుక్రవారం నాడు చేసే శుక్ తెల్లవారుజామున చేసే స్నాన మహోత్సవం కానీ చాలా బాగా చేస్తారండి. అవన్నీ పల్లకీ సేవలు కానీ, పౌర్ణమి నాడు వెయ్యి దీపాలు అలంకరణ చేస్తారు. పౌర్ణమి గరుడ వాహన సేవ కూడా ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే ఈ గుడి మొదట్లో చాలా చిన్నగా ఉండేదండి. తర్వాత తర్వాత బాగా డెవలప్ అయ్యి బాగా విస్తరించింది గుడి. ఇది ముఖ్యంగా సాయంకాలం మాటలు చూడాలండి. ఇక్కడ రిటైర్ అయిన వాళ్ళందరూ కూడా వచ్చి కాలక్షేపానికి చాలాసేపు కూర్చోవడానికి మంచి సెంటర్లో అనువుగా ఉంటుంది మాకు ఈ గుడి. అందరూ సాయంకాలం పెద్దవాళ్ళందరూ కూర్చొని ముచ్చట్లాడుకుంటూ ఉంటారండి. భలే ముచ్చటగా ఉంటుంది చూస్తే. పెద్దాళ్ళు పిల్లలు అనే కాదు, మంచి సెంటర్లో ఉండడం వల్ల కూడా పూజలు చేయడం బాగా చేస్తారు, భక్తులు కూడా బాగా వస్తారండి. చూసారా పంతులు గారు స్వామివారు ఊరేగింపుకి వెళ్ళారండి. స్వామివారు ఊరేగింపు నుండి వచ్చేటప్పటికి ఈయన పంతులు గారు హోమం చేసేస్తున్నారు. హోమం అయిపోయాక ప్రసాద వితరణ ఉంటుంది. ఈరోజు గజవాహన సేవ. గజవాహన సేవకి స్వామివారు ఇప్పుడే ఊరేగింపుకి వెళ్ళారు. నేను వెళ్ళలేక ఇంక ఇక్కడ కూర్చున్నాను. ఎండలు మరీ ఎక్కువగా ఉండడం వల్ల బయట ఎండగా ఉంది కానండి, యజ్ఞం దగ్గర కూర్చుంటే అసలు ఏమనిపించట్లేదండి. అదే యజ్ఞం యొక్క మహత్యము.